నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం ఉప్పల్పాడు గ్రామంలో కస్తూరి ఫౌండేషన్ ద్వారా కస్తూరి ఫౌండేషన్ చైర్మన్ శ్రీ చరణ్ మరియు నర్సిరెడ్డి ఆధ్వర్యంలో ఉప్పల్పాడు గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు uniform, tie, belt, shoe, bags Kasturi foundation ద్వారా విద్యార్థులకు అందించారు. స్కూల్ మేనేజ్మెంట్ కు మహనీయుల చిత్రపటాలు అందజేశారు.
కస్తూరి ఫౌండేషన్ 2017లో విద్యారంగాన్ని సేవారంగంగా ఎంచుకొని ప్రభుత్వ పాఠశాలల బలోపేతం లక్ష్యంగా, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థుల ఉన్నతి లక్ష్యంగా మా ఫౌండేషన్ ద్వారా 2017 నుంచి అనేక రకాలైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఈ ఎంపీయూపీఎస్ ఉప్పలపాడు ప్రాథమిక పాఠశాలకు రావడం జరిగింది. ఇక్కడ పాఠశాల విద్యార్థులకు మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో school bags, shoe, tie, belt bag ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ స్కూల్ హెడ్ మాస్టర్ గారి, ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు గారి రిక్వెస్ట్ మేరకు ఈ పాఠశాలకు సంబంధించిన కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఈ పాఠశాలకు సంబంధించిన రంగులు వేయించడం కానీ ఇటువంటివి అడిగారు. ఖచ్చితంగా వాటిని కూడా ఒక రాబోయే 26 జనవరిలోపు ఇవన్నీ కూడా మా ఫౌండేషన్ ద్వారా ఈ స్కూల్కి ఒక కొత్త రూపం తీసుకొస్తామని చెప్పి మనం చేస్తాం. Thank you.